Hi friends, welcome to my channel. My name is Siri. ఇప్పుడు మనం teluguhallulu Vattuluహల్లులు నేర్చుకుందాం. కా కావత్తు, కా కా కావత్తు, గా గావత్తు, గా గావత్తు, జ్ఞ జ్ఞావత్తు, చ చావత్తు, చ చావత్తు, జ జావత్తు, జ జావత్తు, ఞ జ్ఞావత్తు, ట టావత్తు, ట టావత్తు, డ డావత్తు, డ డావత్తు, న నావత్తు, త తావత్తు, ద దావత్తు, ద దావత్తు, ద దావత్తు, అన అన అనవత్తు, నా నావత్తు, ప పావత్తు, ప పావత్తు, భ భావత్తు, భ భావత్తు, మ మావత్తు, య యావత్తు, ర రావత్తు, ల లావత్తు, వ వావత్తు, స సేవత్తు, ష షావత్తు, స సావత్తు, హ హావత్తు, ల లావత్తు, అక్ష బ హక్ష, బండిరా బండిరా ఒత్తు. ఇప్పుడు మనం teluguhallulu Vattuluహల్లులు నేర్చుకున్నాం కదా. Please like. Thank you friends. Please like my channel. Bye bye.